రాజకీయాల్లో విమర్శలు అనేవి ఒక హద్దు ఉండాలి, హద్దు దాటిపోయాయి. వాస్తవంగా చెప్పుకోవాలంటే ఈ రోజున మరి అధికార పక్షంలో ఉన్న వాళ్ళని మరి ఈ ఎలక్షన్స్ సమయంలో ప్రతిపక్షం మేము గెలిచేస్తాము అని అనుకుని ధీమాతో ఉండి ఎవరు ఏ ఊరు వెళ్ళినా రిలాక్సింగ్గా ఉందామని వెళ్ళినా సరే వాళ్ళు పారిపోతున్నారు, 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 జగన్ పారిపోయాడు, పారిపోతున్నాడు అంటారు. పెద్దిరెడ్డి సామాన్తో పాటు పారిపోతున్నాడు అంటారు. రోజా పారిపోతున్నది, పారిపోతున్నది అంటారు. ఎవరి పేరు ఎత్తినా సరే పారిపోతున్నారు, పారిపోతున్నారు, పారిపోతున్నారు. పాపం ప్రజలను ఎంత కన్ఫ్యూజ్ చేస్తున్నారు, పాపం ప్రజలు నమ్మేస్తున్నారు, పాపం అమాయకులు. మరి ఏ రాజకీయ నాయకుడు చెప్పినా సరే, అసలు నేను ఫస్ట్లో జర్నలిజంకి వచ్చిన కొత్తలో నాకు అంటే మనకి ఈ ఛానల్స్ అన్నీ కూడా పొలిటికల్గా ఓరియంటేషన్ అయిపోయి ఉన్నాయి కదా. సో సపోజ్ ఒక సాక్షి ఛానల్ చూసామనుకోండి, అమ్మో సాక్షిది కరెక్టు అనిపించేది. ఈటీవీ చూసామనుకోండి, చచ్చి సాక్షి అలా చెప్పాడేంటి, ఈటీవీ కరెక్ట్ అనిపించేది. అంటే ఆ పత్రికా విలేకరులు అంత చక్కగా కన్విన్స్ చేయగలిగేట్టుగా కథనాలు అల్లేవాళ్ళు. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు కూడా అలాంటి కథలే అల్లుతున్నారు. దాని మూలంగా ఏమవుతున్నదంటే ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. పాపం నిజంగా పారిపోతున్నారేమో వారి ప్రీతమ నాయకులు అని చెప్పి వాళ్ళు బాధపడే వాళ్ళు కొంతమంది అయితే, మా బాగా జరిగింది అది పాడుతున్నాడు కదా <laughs> నవ్వే ప్రతిపక్ష వాళ్ళ ప్రేక్షకులు. ఇలాగా చాలా ఇదిగా ఉండు. ఒక్కసారి ఆలోచించండి, ఏ నాయకుడైనా సరే ఓడిపోతామని తెలిసినా సరే ఎక్కడ పారిపోతాడండి? ఈ రణరంగం నుంచి విడిచిపట్టి పారిపోవటానికి వాళ్ళు రాజకీయాల్లో దిగల. మస్తుగా సంపాదించడం కానీ, లేకుంటే ఏమి లేని బేవర్స్ గాడు అదే కేడిగాడు రోడిగాడు వచ్చేసి ఆడికి పోయేది ఏది లేదు కాబట్టి రాజకీయాలు దిగి కోట్లు లక్షల కోట్లు సంపాదించి విదేశాల్లో దాచేసుకుని హ్యాపీస్గా ఉంటాడు. మరి అలాంటి వాళ్ళు రాజకీయ రంగాన్ని ఎలా వదులుతారండి? ఇంత అధికారం, దర్పం, డబ్బు, ఏది కావాలంటే కొండ మీద కోతిని కావాల్సి వస్తే కిందకి దింపమంటానికి దించడానికి మనుషులు మాద్భరం ఉన్నారా ఈ రాజకీయ రంగం నుంచి? ఎవ్వరు పారిపోతారండి? ఎవ్వరు పారిపోరు. పాపం ప్రజలు నమ్మకండి. రాజకీయ నాయకులు చెప్పే మాటలలో పచ్చి అబద్ధం ఏదంటే, అదిగో వాళ్ళు పారిపోతున్నారు, వీళ్ళు పారిపోతున్నారు. పారిపోవడానికి రాలేదండి రాజకీయాల్లోకి ఏ నాయకుడు కానీ, జగన్ కానీ, లేకుంటే రేపు చంద్రబాబు కానీ. మరి జగన్ అంత హింసిస్తున్నా చంద్రబాబు పారిపోయాడా? ఆఖరి ఏడ్చుకున్నాడే కానీ అక్కడ అసెంబ్లీలో కూర్చొని ఏ పారిపోవచ్చుగా సింగపూర్కి.
ఎవరు పారిపోరండి. అది బుద్ధి లేని మాట. సొల్లు వాగుడు అంటారే, సొల్లు వాగుడు, సొల్లు వాగుడు. ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ రణరంగాన్ని విడిచిపెట్టి పారిపోయే అసమర్థులు ఎవరు మన రాష్ట్రంలో లేరండి. నా ఉద్దేశంలో దేశంలోనే ఎవరు లేరు సార్. పారిపోతే ఎవరు పారిపోతాయంటే ఈ ఎకనామిక్ అఫెండర్స్ ఉంటారు సారా, విజయ్ మాల్యా అలాంటి వాళ్ళు, లలిత్, వీళ్ళంతా కూడా పారిపోతారు హ్యాపీగా. కొన్ని కోట్ల రూపాయలు తీసుకొని వెళ్ళిపోయి లండన్లోకి వెళ్ళిపోయి, అది కూడా అధికార పక్షానికి ఎంత కొంత డబ్బులు ఇచ్చి ఉంటారులేండి, లేకుంటే ఎందుకు పంపిస్తారు వాళ్ళే దగ్గరుండి. మరి అక్కడ అమ్మాయిలు, కార్లు, 60, 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినా సరే ఇటుపక్క ఒక అమ్మాయి ఉండాలి, అటుపక్క ఒక అమ్మాయి ఉండాలి. అది వాళ్ళు పారిపోతారు. అంతేగాని రాజకీయ నాయకులు ఎవ్వరు పారిపోతారు, మీరు నమ్మకండి. నా విశ్లేషణ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క రూపాయి కూడా నేను ఎవరి దగ్గర తీసుకోను. గుండెల్లోంచి వచ్చే మాట మాట్లాడతాను, దమ్మున్న వాడిని. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Subscribe చేయటం మర్చిపోకండి, అదే మాకు ఊపిరి.